అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరిస్తామని రాష్ట్ర మంత్రి సీతక్క అన్నారు. ములుగు జిల్లా పర్యటనలో భాగంగా రామప్ప దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ములుగు ప్రభుత్వ ఆసుపత్రిలో పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు దివ్యాంగులకు ఉపకరణాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ మినీ కేంద్రాలు ప్రధాన కేంద్రాలుగా మార్చడం వల్ల పద్నాలుగు వేల మందికి ఉద్యోగ ఉపాధి లభిస్తుందన్నారు. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్య సదుపాయం పది లక్షలకు పెంచినట్లు చెప్పారు. అంగన్వాడీ కేంద్రాల్లో నాణ్యమైన ఆహారాన్ని అందించి బిడ్డ తల్లి ఆరోగ్యం క్షీణించకుండా తగు చర్యలు తీసుకుంటామని సీతక్క చెప్పారు.
ముఖ్యంగా నా జిల్లా, నా నియోజకవర్గం అని నేను చెప్పుకున్నప్పుడు ఇది మనకు అందరూ తెలుసు, వెనుకబడ్డ ప్రాంతం. కానీ ములుగులో కూడా అద్భుతమైనటువంటి కట్టడాలు, టూరిజము, నేషనల్ హైవే, చారిత్రాత్మకమైనటువంటి దేవాలయం సమ్మక్క సారలమ్మ, రామప్ప టెంపుల్, గోదావరి, అనేక వనరులు, లక్నవరం, ఇవన్నీ కూడా అనేక వనరులు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగాన్ని, అధికార యంత్రాంగం, నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దయచేసి మనమంతా ఒక టీం. ఈ టీం మన ప్రజలకు భరోసా ఇవ్వాలి. ఎందుకంటే ఉమెన్ అండ్ చైల్డ్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. మనలాంటి ప్రాంతాలలో సరైనటువంటి తిండి లేక, ముఖ్యంగా అటవీ ప్రాంతాలలో, గిరిజన ప్రాంతాలలో.